మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ నియోజకవర్గంలోని మరిపెడ, కురవి ప్రాంతాలలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు రాష్ట్ర గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఇరవై ఐదు కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించ తలపెట్టిన అమృత్ టూ పాయింట్ ఓ మంచినీటి పథకంతో పాటు ఆరు లక్షల రూపాయలతో పాటు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్ అబ్బాయిపాలెం గ్రామంలో అంగన్వాడీ సెంటర్ ప్రారంభించారు. అనంతరం మాట్లాడారు.
అన్న వెనక్కి రండి అన్న, వాళ్ళ పిక్చర్ అయితే ఎప్పుడు కూడా లాభం తక్కువ పెట్టుకుని సేల్స్ ఎక్కువ. తలా ఒకటి తలా. ఆల్ the best నాన్న, బాగా చదువుకోండి.
విద్యాలయ సుముహూర్త సుముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవాన
సంవత్సరం అయింది. ఏ పది సంవత్సరాల్లో తెలంగాణ ప్రజలు నష్టపోయారో, గోసపడ్డారో, ఆ గోస నుంచి విముక్తి కావాలని, అది ఒక్క ఇందిరమ్మ రాజ్యంతోనే సాధ్యమని యావత్ తెలంగాణ ప్రజల దీవెనలు ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం మన పరిపాలన వచ్చి ఒక్క సంవత్సరం అయింది. కొన్ని మీకు ఉదాహరణలు చెప్తా. ఎన్నికలకు ముందు అనేక హామీలు ఇచ్చిన మాట వాస్తవం. అనేక సందర్భాల్లో మన ఈనాటి డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అసెంబ్లీ సాక్షిగా ఆనాడు పది సంవత్సరాలు పరిపాలించే ప్రభుత్వాన్ని ప్రశ్నించారు. అయ్యా, ధనిక తెలంగాణ రాష్ట్రం అని చెబితే చెబుతూ దొరికిన కాడల్లా మీరు అప్పులు చేస్తున్నారు, ఎంత అప్పులు చేశారు అని అనేక పర్యాయాలు అడిగితే ఆనాటి ప్రభుత్వం చెప్పింది ఏందయ్యా అంటే, ఎన్నికల ముందు రెండు వేల ఇరవై మూడు ఎన్నికల ముందు మొత్తం మీద ఇప్పుడు ప్రభుత్వం చేసిన అప్పులు మూడు లక్షల కోట్లు అని చెప్పారు. తీరా ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత లెక్కలు చూస్తే అది మూడు లక్షలు కాదు, ఏడు లక్షల పంతొమ్మిది వేల కోట్లు అప్పు ఉన్నమాట నిజం. ప్రతి నెల ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పులు తీర్చడం కోసం అసలు మిత్తి కలిపి ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈనాడు ఈ ప్రభుత్వం బ్యాంకులకి గాని మిగతా సంస్థలకు గాని కడుతుంది.
వాటితో పాటు అభివృద్ధి సంక్షేమం రెండు కళ్ళలా ఈ ముఖ్యమంత్రి, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇచ్చిన ప్రతి మాటని చెయ్యాలి అని చిత్తశుద్ధితో సొల్లు మాటలు చెప్పకుండా రైతన్నలను రాజులు చేస్తామని చెప్పి ఏ ఎన్నికలున్నాయనో ఓట్ల కోసమో రైతులకి ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు రుణమాఫీ చేయలేదు. అంతేకాదు, ఆ చేసిన రైతులు.